ఈ శుభ సందర్భంలో ముందుగా రెండు బూతులు మాట్లాడితే బాగుంటుందేమో, రెండు బూతులు ఏమన్నా చెప్పగలరా? ముందుగా బూతులతోటి ప్రారంభిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. రెండు బూతులు ఏమన్నా మాట్లాడగలరా?
వేమన చెప్పినట్లుగా భూతాడక బువ్వ పుట్టవు ధరలో అన్నాడు కదా చౌడప్ప, కవి చౌడప్ప. బూతులతో మనం ప్రారంభించుకుందాం. నిద్ర లేచిన దగ్గర నుంచి మనకు బూతులతోనే పని. ప్రారంభంలో పాల బూతుకెళ్ళాలి, నిద్ర లేవగానే పాల బూతుకెళ్ళాలి, ఏదన్నా ఎక్కడన్నా మాట్లాడంటే టెలిఫోన్ బూత్కి వెళ్ళాలి, ఎలక్షన్కి వస్తే ఎలక్షన్ బూత్కి వెళ్ళాలి, పోలింగ్ బూత్కి వెళ్ళాలి. ఇట్లా అన్ని బూతులతోనే మన యొక్క జీవితం అంతా ప్రారంభమవుతుంది. కాబట్టి భూతాడక బువ్వ పుట్టవు ధరలు అనేది సత్యమే.
అవధాని గారు,
మా హృదయం మండకుండా ఇచ్చారేమో ఇది. చెప్పండి.
అవధాని గారు, స్త్రీలు పిల్లలకి కృష్ణుడి వేషం వేసి భలే సంతోషిస్తారు. అదే మగడు కృష్ణుడి వేషం వేస్తే కోపగిస్తారు. ఎందుకండి?
ఆడవాళ్ళు
పిల్లలకి కృష్ణుడి వేషం వేసి మహా సంతోషపడతారు.
మా కన్నయ్య మా
ఆ వేషం నేను వేస్తానంటే భర్తను ఒప్పుకోరు ఎందుకు?
భార్యలు ఒప్పుకోరు.
అదే ఎందుకు భార్యలు ఎందుకు ఒప్పుకోరు?
అదే మంచి డౌట్ మీది, సంతో మీ డౌట్ చాలా సామాన్యమైన డౌట్ కాదే. కన్నయ్య అనుకుంటూ ముద్దుగా కృష్ణుడి వేషం, కృష్ణుడి వేషం వరకు పర్లా, కృష్ణుడి వేషాలే పనికి రావు, కృష్ణుడి వేషం వరకు పర్వాలా. కృష్ణుడి వేషాలు ఎప్పుడన్నా వేశారా ఏంది? ఎప్పుడన్నా వేశారా ఏంది?
ఏది మీ అలవాటు నాకు రాలే, సావాసం చేశాను కానీ.
నా అలవాటు మీకు రాదు. కృష్ణత్వం అనేది సమాజంలో కృష్ణుడు ఒక్కడే పురుషుడు, మిగతా మొత్తం సమాజము స్త్రీత్వమే. ఆ పురుష రూపము కృష్ణుడు ఒక్కడే, మిగతా అంతా కూడా స్త్రీ రూపమే. ఆయన యొక్క లీలలు అమోఘంగా ఉంటాయి. ఆయన లీలలు ఆధునిక కాలంలో పనికిరావు కాబట్టి భార్యలు కాస్త తగ్గు అంటూ ఉంటారు. అందుకని
అవధాని గారు, ఈ ప్రాస పదాలు వినేటప్పుడు గుర్తొచ్చింది, అండ దండ మండ కుండ కదా. మా ఇంటి దగ్గర ఒక అతను ఉన్నారండి, ఇద్దరు ఆడపిల్లలు. ఒక అమ్మాయి పేరు గోపిక, ఇంకొక అమ్మాయి పేరు దీపిక, మూడో అమ్మాయి పుట్టిందిట.
అబ్బో.
ఆ అమ్మాయికి ఏ పేరు పెడితే బాగుంటుందని నన్ను అడిగారు. అవధాని గారిని కనుక్కొని చెప్తానన్నాను. గోపిక, దీపిక, ఇప్పుడు ఇంకొక అమ్మాయి పుట్టింది, ఆ అమ్మాయికి ఏ పేరు పెడితే బాగుంటుందో చెప్పండి.
కేంద్ర ప్రభుత్వము ఇంకా ఆపిక అంటుంది, కేంద్ర ప్రభుత్వము ఆపిక అన్నది ఇంకా మేము మరీ ఎక్కువ పుట్టించొద్దు, ఆపిక అంటున్నారు.
సో గోపిక, దీపిక, ఆపిక.
ఆపు ప్లస్ ఇక ఆపండ్రా బాబు.
ఇంకా ఆపయ్యా స్వామి ఇంకా చాలు అని. పూర్వం అంటే పూర్వము సంతానమే వారికి సౌభాగ్యం, పూర్వం సంతానమే సౌభాగ్యంగా ఉండేది. ఇప్పుడు అంతమందిని పెంచే ఓపిక, అంతమందిని కనే ఓపిక కూడా లేదు. కాబట్టి మూడు అమ్మాయి పేరు ఓపిక అని పెట్టుకుంటే ఇంకా అందరితో ఆపిక ఉంటుంది. సంతోషం అండి.
అవధాని గారు, ప్రేమ అంటే గుర్తొచ్చింది.
ఇది మీకు కూడా ఉన్నాయండి.
ఒక
చెప్పండి చెప్పండి.
ఒకతను ఒక ఆమెను ప్రేమించాడు. ఆ అమ్మాయి పేరు సరస్వతి. పేరు విను, సరస్వతి. వాడికి telugu సరిగా రాదు.
ఒరే ఒరే ఒరే
ఇప్పుడైతే ఫోన్లు ఉన్నవి, అప్పుడు లేవు కదా. లేఖలు రాయడమేగా ప్రేమ లేఖలు.
ఒరే ఒరే ఒరే.
ప్రియమైన సరస్వతికి అని రాశాడు. మరి ఎక్కడో చిన్న పొరపాటు జరిగింది. ఆ సరస్వతి అనే పేరుని ఎట్లా రాసి ఉంటాడో, ఆమెకి ఎందుకు కోపం వచ్చి ఉంటుందో చెప్పండి.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ప్రియమైన సరస్వతికి అని రాయబోయి,
వావత్తు రా కింద ఇచ్చాడు, ప్రేమైన సర్వసతికి అని రాశాడు. సర్వసతికి అంటే ఎందుకు ఎవరైనా ఊరుకుంటారా ఏంది? అందరికీ భార్యకు, అందరికీ భార్య అయినా నీకు అని రాస్తే ఉత్తరం ఊరుకుంటాను ఎవరైనా? ఏ స్త్రీ అని ఊరుకుంటుందా? వ్యాకరణ దోషం.
దయచేసి కాస్త చప్పట్లు కొడితే అవధాని గారికి.
అందుకని వ్యాకరణ దోషం కాబట్టి రణం లేకుండా పోయింది ఇక్కడ. అమ్మా నేను ఆలోచించకుండా ఇప్పుడు ఈ ప్రేమ వ్యవహారం చెప్పాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవధాని గారు, పిల్లలు కూడా వచ్చి ఉంటారేమో, ఒక చిన్న ప్రశ్న.
మీరు
మనం రోజు తింటున్న కూర ఒకటి, మూడక్షరాల కూర. మొదటి రెండక్షరాలు గౌరవవాచకం ఉంటుంది, దూషణవాచకం. చివరక్షరం గౌరవవాచకం. ఆ కూర ఏమై ఉంటుంది?
ఓకే, సంతోషం. అది కూర అందరూ తినేస్తాం కదా మనం, అందరూ తెలిసి ఉంటుంది, మీకు కూడా ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఆయన అడిగేటువంటి కూర క్యాబేజీ.
క్యాబే.
రెండు అక్షరాలు క్యాబే, మూడో అక్షరం జీ, జీ అంటే గౌరవవాచకం కదా, క్యాబేజీ కూర. బాగా బ్రహ్మాండమైనటువంటి అడిగాడు, సంతోషం.
అవధాని గారు,
అయ్యా
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. ఏందండి అది? కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు, దాంట్లో ఎంత నిజం ఉంది?
కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు,
ఆగదంటారు, దాంట్లో ఎంత నిజం ఉంది?
అది ఎంత నిజం నాకు తెలియదు కానీ కళ్యాణం ముందు కక్కు వస్తే ఇబ్బంది, కళ్యాణం ఆగిపోతుంది. అది అందరూ మాకు తెలియదు కానీ అవన్నీ మాకు తెలియదు స్వామి.
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా తెలియదేమో కానీ కక్కొస్తే కళ్యాణం అయిపోతుంది.
కక్కు వస్తే కళ్యాణం ఆగిపోవడం ఖాయం, అంతవరకు ఖాయం. అప్పుడు రాకూడదు కదా, అందుకని అవి మనకు తెలియదు కదా.
అంతకుముందు వచ్చినా పర్లేదా?
మన ఆ కళ్యాణం అప్పుడు కక్కు రాకూడదు. ఏమైనా పురోహిత వర్గం వాళ్ళు చెప్పాలి, మాకు తెలియదు. అవన్నీ మీరు చెప్పాలి.
సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
శ్లోకం.
ఈ విఘ్నాధిపతి సన్నిధిన మీరు అవధానం చేస్తూ ఉన్నారు. వీళ్ళ నాన్నగారు పరమేశ్వరుడు, అర్ధనారీశ్వరుడు తెలుసు కదా, అర్ధనారీశ్వరుడు. ఈయన భూలోకానికి వచ్చాడు, ఇక్కడ మన ongole కు వచ్చాడు, మన బస్సు డిపో దగ్గరకు వచ్చాడు. బస్సు ఎక్కకపోతే అక్కడ స్త్రీలు పురుషులు రెండు రాసి ఉన్నాయి. ఈయన అర్ధనారీశ్వరుడు కదా, ఏ సీట్లో కూర్చుంటాడు?
అసలు అక్కడ సీట్లో కూర్చోక్కర్లేదు, ఏ సీట్లోనే కూర్చోవచ్చు ఆయన.
అక్కడ ఆయన చూడగానే ఎవరు ఉండరు అక్కడ. ఆయన ఒంటి మీద పాములు, పులి చర్మము. ఆయన చూడగానే ఆ స్వామివారు రాగానే అందరూ దిగిలిపోతారు. మొత్తం సీట్లు ఆయనవే. ఆయన అర్ధనారీశ్వరుడు కాబట్టి తత్వమే మొత్తం సీట్లు ఆయనవే తత్వం అది. మన అమ్మాయి చెప్పినట్టు డ్రైవర్ని సీట్లో కూర్చుంటాడు. అంటే డ్రైవర్ అర్ధనారీశ్వరుడు అనుకుంటామేమో మనం. డ్రైవర్లు అందరూ సంఘం పెడతారు.
వాళ్ళు సంఘం పెట్టి పొద్దున్నే వస్తారు.
బస్సు అనేది ఒక లోకం, దాన్ని నడిపించే డ్రైవరు శివుడు,
అది
పరమేశ్వరుడు
శివుడు
పరమశివుడు. దీన్ని అలా తీసుకున్నప్పుడు ఆయన డ్రైవర్ సీట్లోనే
కూర్చుంటాడు,
అప్పుడు మన ప్రాణాలన్నీ కూడా ఆయన దగ్గరే ఉన్నాయి.
ఆయన దగ్గరే ఉంటాయి.
మామూలుగా ఇక్కడే ఉన్నా కానీ దైవికంగా ఆయన దగ్గరే ఉన్నాయి మన ప్రాణాలన్నీ కూడా,
అసలు మామూలుగా శంకరుడి దగ్గరే ప్రాణాలు ఉండేది.
లయకారకుడు కదా.
అంతే కదా. ప్రధాని గారు చిన్న ప్రశ్న, ఇదిగో మా పిల్లలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, వీళ్ళ కోసం, చిన్నపిల్లల కోసం అడుగుతూ ఉన్నాను.
అయితే
3 ఏళ్ల అమ్మాయికి 4 ఏళ్ల అబ్బాయికి పెళ్ళయింది.
ఇది
జాగ్రత్తగా వినండి అమ్మా పిల్లలు. 3 ఏళ్ల అమ్మాయికి 4 ఏళ్ల అబ్బాయికి పెళ్ళయింది. ఒక సంవత్సరం తిరిగిన తర్వాత వాళ్లకు చక్కని బిడ్డ పుట్టాడు.
కలికాలం అంటే అదేనేమో, కలికాలం వస్తుంది, ఆ కాలాలు వస్తున్నాయేమో. అయితే
3 ఏళ్ల అమ్మాయికి 4 ఏళ్ల అబ్బాయికి వివాహం జరిగింది. ఓ సంవత్సరం తర్వాత వాళ్ళకు పండంటి బిడ్డ కలిగాడు. అది ఎలా సాధ్యం?
బాగానే ఉంది. ఒక లెక్కలతోనే నేను అల్లాడుతుంటే రెండో లెక్క ఒకటి ఇచ్చాడు మళ్ళీ ఇప్పుడు. అది సహజమే. 3 ఏళ్ళ అమ్మాయికి 4 ఏళ్ళ అబ్బాయికి వివాహం అవటం సహజం, జనరల్. సంవత్సరం అయిన తర్వాత బిడ్డ పుట్టడం జనరల్, సామాన్య విషయమే చెప్పారు మీరు. 3 ఏళ్ళు అంటే 21, 4 ఏళ్ళు అంటే 28, 21 ఏళ్ళ అమ్మాయి 28 ఏళ్ళ అబ్బాయి పెళ్లి చేసుకున్నారు, తప్పేమీ లేదు, వివాహం అయింది. ఇప్పుడు కొత్తగా సిస్టమ్ మారింది, నెలలు రోజులతోనే గ్యాప్ ఎక్కువ తీసుకోవట్లే గ్యాప్లు. ఇప్పుడు పెళ్ళిళ్ళు కావటానికి చాలామందికి అందరూ అన్ని సంవత్సరాల గ్యాప్ ఉండటం లేదంటున్నారు. అందరూ ఎంటెక్లు ఆటెక్లు చేసుకొని ఆ గ్యాప్ ఉండకూడదు అంటున్నారు. సరే మంచిదండి, మంచిదని చెప్పండి అమ్మాయి, వాళ్ళిద్దరికి ఆశీస్సు అందించండి.
అవధాని గారు, మా బజార్లో కుటుంబం ఉన్నది, వాళ్ళ అమ్మాయికి పెళ్ళయింది.
అయ్యా ఒక కుటుంబమేనా?
అయితే మీ అల్లుడు ఏం చేస్తున్నారయ్యా అంటే, మా అల్లుడికి ఏం కొంపలు అర్పుతాడని గర్వంగా చెప్పింది.
కొంపలు అరుపుతారని చెప్పింది. ఓమ్మో
మా అల్లుడిది కొంపలార్పే ఉద్యోగం అని చెప్పింది.
అయ్యో.
మరి కొంపలార్పడం ఏంది, ఆ మాటను గర్వంగా చెప్పుకోవడం ఏమిటి?
అది మంచి డిపార్ట్మెంటే కొంపలార్పే ఉద్యోగం అంటే. నువ్వు అందుకనే telugu తీసేయమన్నారు సమాజంలో. ఈ telugu వల్ల ఇంత ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. కొంపలార్పే ఉద్యోగం అంటే ఏం తమాషానా? ఆయన ఫైర్ ఆఫీసర్ ఉద్యోగం చేస్తూ ఉంటే కమ్మగా మంచి ఇంగ్లీష్ పదం ఉంటే ఫైర్ ఆఫీసర్ ఫైర్ ఆఫీసర్ అని, కొంపలార్పే ఉద్యోగం అని. వాళ్ళ అల్లుడు మంచి ఉద్యోగం చేస్తున్నాడు, వాళ్ళ కుటుంబం హాయిగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుందాం మనం. చెప్పండి.
మీరు ఇప్పుడు ఆంగ్ల భాషా పండితులు ఇక్కడ అవధానం చేస్తున్నారు, కానీ అక్కడ మీ వృత్తి ఆంగ్ల భాషా పండితులు. పిల్లలు కూడా ఉన్నారు కదా. మొదటి లెటర్లు ABCD ఉంటాయి కదా, ఈ ABC ఈ మూడు లెటర్స్ రాకుండా చకచక ఓ 100 పదాలు చెప్పగలరా? ఆ పదాల్లో ABC రాకూడదు, ఏ పదంలో కూడా ABC రాకూడదు. చకచక ఓ 100 పదాలు చెప్పగలరా? మీరు ఆంగ్ల పండితులు కూడా కదా. ఆ పదాల్లో ABC ఈ మూడు రాకూడదు.
1 to 100.
Very good.
1 to 100 అనేటువంటి దాంట్లో ఏబిసి అక్షరాలు ఉండవు. ఏబిసి అక్షరాలు ఉండవు.
1 నుంచి 100 దాకా, ONE 1 దగ్గర నుంచి 100 దాకా ఎక్కడ ABC ఈ మూడు లెటర్లు ఉండవు.
1 to 100 మనం రాసుకుంటే ఏబిసి అక్షరాలు ఏమి దొరకవు. మంచి ఆలోచన, మంచిది. ఏబిసి అంటే నాకు గుర్తొచ్చింది, నేను డిగ్రీలో ఉండగా చివరి సంవత్సరం చదువుతూ బయటకు వచ్చిన తర్వాత, అయిపోయిన తర్వాత మా మాస్టర్ గారు రాశారు, లెరన్ ఏబిసి ఓన్లీ అన్నాడు. లెరన్ ఏబిసి ఓన్లీ అంటాడు ఏంది అనుకున్నాను నేను. గురువుగారు ఆ తర్వాత కానీ అర్థం కాలే, ఏంటి what is the difference, what is the difference between ABC ఏంది అడుగుతున్నాడు ఏందని. అప్పుడు ఆలోచిస్తే ABC means always be careful అని అర్థం అన్నమాట. సమాజంకి వెళ్తున్నావు, always be careful, learn ABC only, every person learn ABC only. ఎప్పటికప్పుడు ఆల్వేస్ బీ కేర్ఫుల్, తగు జాగ్రత్తగా ఉండవాలి.
సరే, ABC వచ్చింది కాబట్టి మరొక తమాషా ప్రశ్న, ABC ఉంటే బీకి చలిగా ఉంది ఎందుకు?
ఏసీ మధ్యలో ఉన్నాడు కదా, ఏసీలో ఉన్నాడు కాబట్టి ఏసీ మధ్యలో కాబట్టి బీకి చలిగా ఉంది.